విజయనగరం జిల్లా నాతవలస హైవేలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఇంతకీ ఏమిటో ప్రమాదం అంటే, తారులోడుతో వెళ్తున్న ఒక లారీకి అకస్మాత్తుగా మంటలు అందుకొని ఒక్కసారిగా పెద్ద ఎత్తున పేలుళ్లు వినిపించాయి. ఈ పేలుళ్లు సుమారు కిలోమీటర్ దూరంలో ఉన్న వారికి కూడా గట్టిగా వినిపించడంతో ఏంటి ఇక్కడ పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం ఏదైనా మొదలైందంటూ కొంతమంది చమత్కరించుకోవడంతో పాటు దట్టంగా వస్తున్న పొగలు చూసి కాస్త భయాందోళన చెందారు. అయితే ఈ విషయం అందరికీ చేరేసరికి ఇక్కడ తారుతో వెళ్తున్న లారీ అగ్ని ప్రమాదానికి గురైందని, దానివల్ల ఈ పొగలు వ్యాపిస్తున్నాయని చెప్పారు. దీంతో ఆ రహదారిలో ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరు కూడా తీవ్రమైన ఆందోళనకు చెందారు. ఎందుకంటే లారీలో ఉన్న తారు డబ్బాలు గట్టి శబ్దంతో పేలడంతో ఎక్కడ వచ్చి తమపై పడి గాయాల పాలవుతామని ప్రతి ఒక్కరూ భయపడ్డారు. అయితే కొంతమంది ఔత్సాహికులు మాత్రం ఏమాత్రం భయం లేకుండా చూశారుగా, ఇలా వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎప్పుడు ప్రశాంతంగా ఉన్న హైవేపై ఇలాంటి అగ్ని ప్రమాదం జరగడంతో ప్రతి ఒక్కరు కూడా భయాందోళన అయితే చెందారు. దీంతో ఈ నాతవలస ఈ రహదారిపై ట్రాఫిక్ కాసేపు స్తంభించిన పోలీసుల రాకతో అంతా సద్దుమణిగింది.